శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్. సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్.
అది కూడా ఇంప్లిమెంట్ జరి చేయడం జరిగింది. ఇందాక శాండ్ గురించి కూడా చెప్పారు. ఇంతకుముందు మూడు వేలు మూడు వేల ఐదు వందలు పెట్టి
కార్యకర్తలు అందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈ మాజీ సర్పంచ్ ఉప్పుగుండు నరసరావు గారికి, పార్టీ ప్రెసిడెంట్ రఘుబాబు గారికి, ఇక్కడికి మద్దిపాడు మండలంలో నా సొంత మండలమైన మద్దిపాడు మండలం
నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ
వచ్చి మరి తొమ్మిది నెలల్లో పార్టీని స్థాపించి ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేది ఢిల్లీలో. ఈ యొక్క రాష్ట్రంలో ఏమి కావాలని ఉద్దేశించి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో పట్టవార వ్యవస్థను రద్దు చేసి మాండలిక వ్యవస్థను తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి జరిపిస్తున్నారు ప్రజలు. మరి ఆనాడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ బడుగు బలహీన వర్గాలకి, కానీ మన నందమూరి తారక రామారావు వచ్చిన తర్వాత ఓ పక్క ఈనాడు అనేక సమస్యలు ఎదుర్కొని జైలుకి వెళ్ళి అరెస్ట్ అయ్యి.
అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమానికి అన్ని మండలాల్లో ప్రోగ్రామ్స్ ఉన్నా ఈరోజు మనకి విచ్చేసి కరెక్ట్ టైంలో లెవెన్ అంటే లెవెన్కి వచ్చారు అంతే. ఇక్కడ విచ్చేసిన మన ముఖ్య అతిథి గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన చేతుల మీదుగా రక్తదాన శిబిరం ఓపెన్ చేయించి తర్వాత మన వాళ్ళు కొద్దిగా అల్పాహారం అరేంజ్ చేశారు. అది కూడా స్వీకరించి ఒక హాఫ్ అన్ అవర్లో ఈ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అవుతుంది. వచ్చిన వాళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, ఇక్కడ మన మద్దిపాడు మండల హెడ్ క్వార్టర్లో ఈ అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కాంస్య విగ్రహం ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ మద్దిపాడు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాలు వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది. ఈ మద్దిపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రగన్న కానీ, మన అనిల్ కానీ, అదేవిధంగా శివ, నరసింహ, నాగరాజు, భాను, పెద్దలు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇది బలంగా ఉన్నప్పుడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నాకు కూడా కొద్దిగా భారం తగ్గింది. వీరందరికీ కూడా ఇంకా కొన్ని రెండు మూడు పేర్లు నేను మద్దిపాడు నాయకులు మర్చిపోయినా అన్యదా భావించద్దు. సురేంద్ర అన్న కానీ మీ అందరికీ పేరు పేరున మరొకసారి మండల తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ కార్యక్రమానికి వచ్చిన ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయులు రంగారావు గారు, స్వాములు గారు, అదేవిధంగా పెద్దలు సుబ్బారావు గారు, ఇక్కడ చాలామంది వచ్చారు. నాతో పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా, స్వాములు గారు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈరోజు మనందరం ఇలా సంతోషంగా కొన్ని సంక్షేమ పథకాలు చెప్పుకుంటూ ప్రజల్లో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో వెళ్తున్నామంటే అది ఆ రోజు గౌరవనీయులు పెద్దలు అన్న ఎన్టీఆర్ గారి పార్టీ స్థాపన అని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిన ఎజెండా ఒకటే, ప్రజలందరూ బాగుండాలి, ప్రజలందరూ అన్నం తినాలి, ప్రజలందరికీ ఇల్లుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ సమానంగా ఉండాలనే ఒక ఆలోచనతోటి ఆ రోజు ఏదైతే తెలుగుదేశం పార్టీని స్థాపించాడో దాని కింద ఈరోజు మనందరం పనిచేయటం, ఎందుకంటే నాకు కూడా ఆ పార్టీ కింద పనిచేయటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మన నియోజకవర్గంలో చేస్తున్న పలు అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఈరోజు చూసాం. Last nine to twenty four ఎవరైనా ఇబ్బంది పడి ఏదైనా హాస్పిటల్స్లో ఏమైనా ఇబ్బంది పడి యాభై లక్షలు ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు చాలా పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు. ఆరోగ్యశ్రీ ఇంప్లిమెంట్ కాక సొంత డబ్బులు ఖర్చు పెట్టి అప్పులు తెచ్చుకున్న వాళ్ళకి దాదాపు ఈరోజు వచ్చిన ఆరు నెలల్లోనే దాదాపు రెండు వందల మందికి సహాయం చేయగలరంటే అనేది మామూలు విషయం కాదు. రాజకీయాలకు సంబంధం లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు. అంటే ఇరవై వేలు యాభై వేలు లక్షల లోపు మనం సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చుకుందామంటే అది ఫైనాన్షియల్గా ఇబ్బంది పడేవాళ్ళని నేను అనుకుంటున్నాను. వాళ్ళందరూ సహాయం చేసే ఆలోచనతోటి ఎక్కడ ఇసుగు ప్రదర్శించకుండా శుభ్రంగా సీఎం రిలీఫ్లన్నీ కలెక్ట్ చేసి తీసుకెళ్ళి చెక్కులు తీసుకొచ్చిన విజయ్ కుమార్ గారికి వాళ్ళందరి తరఫున కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈరోజు లాస్ట్ వైసీపీ గవర్నమెంట్లో మీరు చూశారు, అన్ని కుంటలు పడిన రోడ్లు, ఎక్కడ కూడా చెప్పిన మాటలు ఇబ్బంది పెట్టి ఎక్కడ సకాలంలో ఏ పనులు పూర్తి కాకుండా చాలా చేశారు. ఈరోజు మన గవర్నమెంట్ వచ్చినాక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనం ఎన్ని ఊర్లలో సీసీ రోడ్లు వేసామో మీరందరూ చూశారు. వెయ్యి రూపాయలు పెంచడానికి ఆయనకి ఐదు సంవత్సరాలు పడితే వెయ్యి రూపాయలు పెంచడానికి ఫస్ట్ నెలలోనే మనం ఇంప్లిమెంట్ చేశాం. అదేవిధంగా ఫౌజ్ ఫిక్షన్ ఫౌజ్
తొమ్మిది నెలలు ఒక రికార్డు, తొమ్మిది నెలలలో అద్భుతమైన మెజార్టీ సీఎం అయ్యారు. వచ్చిన తర్వాత ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం అనేక కార్యక్రమాలు చేసిన విషయం మనం గుర్తు తెచ్చుకోవాలి. ఈరోజు రైతుల కోసం ఆ రోజు తెలుగు గంగ ప్రాజెక్టు పెట్టాడు. దాని తర్వాత ఈ ఎలక్ట్రిసిటీ విషయంలో ఇరవై ఐదు ఇరవై ఐదులో ఫిఫ్టీ రూపీస్ హార్స్ పవర్కి అవన్నీ పెట్టాడు. రైతుల్ని ఎంతో ప్రోత్సహించాడు. అదే కాకుండా బడుగు బలహీన వర్గాలకి ప్రతి ఒక్కరికి ఇల్లు, తిండి మంచిది ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యం పెట్టాడు. దాని తర్వాత పక్కా గృహాలు ఉండాలని ఆ రోజు ఒక మంచి స్కీమ్ తీసుకొని వచ్చాడు. ఆ పక్కా గృహాలు స్కీమ్లో కూడా నాకు కూడా ప్రత్యేకంగా దాని మీద అభిమానం ఉంది. ఎందుకంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రత్యేకంగా పక్కా గృహాలు, పేదవాళ్ళకి ఇల్లు కట్టాలనే ప్రోగ్రానికి ఆ రోజు మా ఫాదర్ని ప్రత్యేకంగా ఎన్నుకొని ఆ రోజు మా father M D housing, commissioner weaker section housing programme చేశాడు. సో అప్పుడు చేసి ఎన్టీ రామారావు గారు దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా ఐదు సంవత్సరాలు చేశాడు. ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్లో దగ్గర దగ్గర ఆయన ఉన్న క్యారియర్లో ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఈ హౌసింగ్లో చేశాడు. సో అందుకని పేదలకి ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఆశ. మంచి చేసిన వ్యక్తికి పేరు ఉంటుంది. అటు ప్రభుత్వంకి, ఎన్టీ రామారావుకి, చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు ఆ విషయంలో వచ్చింది. పనిచేశాడు కాబట్టి మా ఫాదర్కి కూడా పేరు వచ్చింది. ఆ రోజు టికెట్ కూడా దానంగారు అబ్బాయినే నాకు ఇచ్చారు. అప్పుడు మాకేం తెలియదు కదా, కొత్త అప్పుడు. తర్వాత అంటే వచ్చి ఏయో కొన్ని పనులు చేసి ఇప్పుడు ఏదో పేరు తెచ్చుకున్నా కానీ అప్పుడు కేర్ ఆఫ్ అడ్రస్ దానంగారు అబ్బాయి అంట, ఏదో కలెక్టరు మంచి పనులు చేశాడు, హౌసింగ్ గీసింగ్ అని చెప్పి ఆ రోజు మాకు టికెట్ ఇచ్చారు. సో ఈరోజు ఇవన్నీ మనం గుర్తుపెట్టుకుంటున్నాము. అందుకని ప్రజల దగ్గరికి పాలన, అని ఆ రోజు మండల వ్యవస్థ తీసుకొని వచ్చారు. ఎందుకంటే ప్రజలు తహసీల్దార్ ఆఫీసు సమితికి వెళ్ళాలంటే చాలా దూరం ఉండేది. అందుకని దాన్ని తగ్గించి మండల వ్యవస్థ తీసుకొని ప్రజల వద్దకి పాలన, అధికారులు ప్రజలకి దగ్గర వచ్చే విధంగా చేశారు. రాజకీయం అనేది ఎన్టీ రామారావు గారు మామూలు ప్రజలకి, ఇంతకుముందు రాజకీయం అనేది లీడర్ల విషయము, ఎవడో ఊరికి ఒకటి ఉండేవాడు, ఆయన వచ్చి ఎలక్షన్ టైంలో వీళ్ళు ఓటు వాటి ఓటు అనేవాళ్ళు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రాజకీయం అనేది ప్రతి ఒక్కడికి వెళ్ళిపోయింది, ప్రతి ప్రజలకి ప్రతి వాళ్ళకి వెళ్ళిపోయిన ఘనత తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు అనేది మనం ఈరోజు గుర్తుపెట్టుకోవాలి. సో ఇవన్నీ ఎంతో మంచి పనులు చేసి దాని తర్వాత ఎన్డీఏ గవర్నమెంటు అప్పుడు నేషనల్ ఫ్రంట్ దానికి కన్వీనర్గా ఉండి మన దేశ రాజకీయాల్లో కూడా ఆయన పేరు ఆయన తెచ్చుకున్నాడు. ఇవన్నీ అంటే అందుకని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు అని ఈరోజు ఇంతవరకు నడుస్తుంది. ఎందుకంటే ఆయన ఒక మంచి వ్యక్తి, మంచి ఉద్దేశాలతో సాధించిన వ్యక్తి, ఈరోజు వరకు మనకు అది నడుస్తూ ఉంది. ఇంకొక విషయం ఏంటిదంటే ఆ రోజు చెప్పాడు, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. మనమందరము అది మనసులో పెట్టుకొని ఎన్ని రోజులు రాజకీయం చేస్తే అన్ని రోజులు తెలుగుదేశం పార్టీ బాగుంటుందని ఈ సందర్భంగా, అదంతే ఏదో పుస్తకాల్లో రాసింది కాదు, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. అది ప్రతి రాజకీయ వ్యక్తి, మరీ ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళు అది గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళాలి.
అలాగే ఈ కార్యక్రమం అయిపోయిన తదుపరి అల్పాహారం ఏర్పాటు చేస్తారు, భోజనాలు అట్లాగే కీర్తిశేషులు.
నువ్వు తీస్తే అందరికి వచ్చిందంటావా?
ఫంక్షన్కి వెళ్ళాలి, అది కదా.
చూడరా ఫోటోలు కూడా ఇక్కడ బిల్డప్ కూడా మేము చెప్పాలి.
కిందకి వెళ్ళిపోయింది.
బళ్ళు ఉన్నాయి అన్నీ.